జై శ్రీరామ్. అయోధ్య అయోధ్య అనగానే రామ మందిరం, రామరాజ్యం, రాముడు నడయాడిన నేల, రాముడు పాలించిన నేల. ప్రతి ఒక్కరికి ఆదర్శం రాముడి యొక్క చరితం. సీతారాముల అనుబంధం యుగ యుగాలకి చరిత్రలో నిలిచిపోతూ భారతావనిలో భార్యాభర్తలు ఎలా ఉండాలి, తల్లిదండ్రులు ఎలా ఉండాలి, కొడుకులతో ఎలా ఉండాలి, అన్నదమ్ముల బంధం ఎలా ఉండాలి, బంధాలకి బాంధవ్యాలకి విలువలు నేర్పింది రామచరితం. అలాంటి సీతారాముల అనుబంధానికి ప్రతీకే అయోధ్య. రాముడి యొక్క చరితం గానం చేస్తే జన్మపుణ్యం. అలాంటిది లేజర్ షో ద్వారా రాముడి యొక్క చరిత్రను లేజర్ షో ద్వారా చూపించారు. ఎక్సలెంట్గా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆహ్లాదంతో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తన్మయత్వంతో రాముడి యొక్క చరిత్రను వీక్షించడం జరిగింది. ప్రతి ఘట్టం కూడా అద్భుతం, ఆనందదాయకం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ ఆదర్శం సీతారాములు. అలాంటి సీతారాముల చరిత్రను కనులారా వీక్షిద్దాం.
घर से अपना लियो चितलाय, अपना लियो।
జై శ్రీరామ్. రాముని చరితం కనులారా కన్నా, చెవులారా విన్న జన్మధన్యం కదా. రామనామం భక్తి పారవస్యం, అడుగడుగున రామమయం. అయోధ్య అంతా ఎక్కడ చూసినా రామమయం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.